అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సైకాలజీ ఆఫ్ మనీ అనే బుక్లో రచయిత మనకు చెప్తున్నటువంటి ఇంకొక చిట్కా చూద్దాం. అంటే డబ్బు గురించి, మన జీవితంలో చేసే పొరపాట్ల గురించి. అదేంటంటే యాక్చువల్గా రచయిత ఇది చెప్పడానికి మనకి చాలా పెద్ద ఉదాహరణ తీసుకోవటం జరిగింది. అదేంటంటే పంతొమ్మిది వందల నలభై రెండులో రెండో ప్రపంచ యుద్ధంలో స్టాలిన్ గ్రాడ్ గ్రౌండ్లో జరిగిన యుద్ధం. అది చాలా I mean దానికి చరిత్రలో ఒక ప్లేస్ ఉంది. అక్కడ మెయిన్ జరిగింది ఏంటంటే, జర్మనీ ఎందుకైనా మంచిదని చెప్పి ఒక వన్ నాట్ ఫైవ్ యుద్ధ ట్యాంకుల్ని రిజర్వ్లో పెట్టడం జరిగింది. One nought five to one one ten అట్లా ఎప్పుడైనా అవసరం రావచ్చు అని చెప్పి ఆ గ్రౌండ్లో ఉంచింది ఆ యుద్ధ ట్యాంకుల్ని. తర్వాత తీరా అవి అవసరం వచ్చి యుద్ధం స్టార్ట్ అయ్యే టైంకి వాళ్ళు ఫైర్ చేయడానికి ట్రై చేయడం జరిగింది. అందులో కేవలం ఇరవై యుద్ధ ట్యాంకులే పనిచేసి ఎనభై మాత్రం వాళ్ళు ఎంత ట్రై చేసినా పనిచేయలేదు. టెక్నికల్ అనాలిసిస్ చేసి ఎందుకు పనిచేయలేదు ఏంటి అని ఆలోచిస్తే అవి లాంగ్ టైం నుంచి అక్కడ పార్క్ చేసి ఉండటం వల్ల అందులో ఉన్న ఏదైతే వైరింగ్ ఉందో అది మొత్తం కూడా ఎలకలు మొత్తం కొరికి పడేసి ఎనభై యుద్ధ ట్యాంకులు అవసరమైన టైంలో పనిచేయలేదు. దానివల్ల జర్మనీ చెల్లించిన మూల్యం ప్రపంచానికి తెలుసు, మనందరికీ తెలుసు. అలాగే మనందరం కూడా లైఫ్లో మేబీ లైఫ్ ఇన్సూరెన్స్ అని, హెల్త్ ఇన్సూరెన్స్ అని పెద్ద పెద్ద రిస్కులకి ఎప్పుడు రెడీగా ఉంటాం. కానీ చిన్న చిన్న రిస్కులు, చిన్న చిన్న పాయింట్లను మాత్రం వదిలేస్తాం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఇంట్లో వైర్ ఏదో ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత మన బావి దగ్గర పొలం దగ్గర ఏ వైర్లు కొంచెం ఇబ్బందిగా పడి ఉంటాయి, అక్కడ ఏం కాదులే అన్నట్టు వదిలేస్తాము. ఇట్లాంటి వాటి వల్ల జరిగే ప్రమాదాలని ఈ ఇట్లాంటి వాటిని కూడా మనం ఊహించగలగాలి. ఇలాంటి వాళ్ళ వల్ల జరిగే ప్రమాదం వల్ల కూడా జరిగే నష్ట శాతం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడో long period two years after ఎక్కడికో వేరే రాష్ట్రానికి వెళ్ళటానికో వేరే దేశానికి వెళ్ళటానికి ఫ్లైట్స్ బుక్ చేయగలుగుతాం. కానీ ఎక్కడికి కొంచెం వేరే ప్లేస్కి ఉండటానికి కొన్ని చాలాసార్లు టెంటేటివ్ డేట్స్ ఉంటాయి మనవి. I mean Tirupati వెళ్ళాలి, లేకుంటే ఇంకెక్కడికో వెళ్ళాలి, అట్లాంటి వాటికి మాత్రం డేట్స్ కరెక్ట్ టైం మనం ఐడెంటిఫై చేయలేము, బుక్ చేయలేము. అలాగా చిన్న చిన్న వాటిలలో మనం చాలా మిస్ అవుతుంటాం అనేది రచయిత ఉద్దేశం. నమస్కారం.